హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీపీ, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటంటే టెక్ ఫ్రీడమ్ అప్లికేషన్లో కొత్తగా వచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి. టెక్ ఫ్రీడమ్ అప్డేట్ అయిందనే విషయం మీకు అందరికీ తెలిసి ఉంటుంది. అలాగే అది పర్చేజ్ కూడా చేశారు. దాన్ని పర్చేజ్ చేసిన తర్వాత అప్డేట్ చేసి కొన్ని కొత్త ఆప్షన్స్ ఇందులో యాడ్ చేశారు. ఆ ఆప్షన్స్ ఏంటి ఏంటివి అనేది ఈరోజు తెలుసుకుందాం. తర్వాత ఎలా యూస్ చేయాలి ప్రతి ఆప్షన్ అని మనం ఒక్కొక్క ఆప్షన్ గురించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియోగా కంటిన్యూగా చేసే ప్రయత్నం చేద్దాం. టెక్ ఫ్రీడమ్ చాలా యూస్ఫుల్ యాప్, బ్లైండ్ డెవలప్ చేసిన యాప్. బ్లైండ్ డెవలపర్స్గా బ్లైండ్ పర్సన్నే ఉన్నారు. చాలా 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 యూస్ఫుల్ యాప్. నేనైతే బాగా నచ్చింది నాకు. అన్ని విషయాలు ఏ అంశానికి సంబంధించిన ఆప్షన్ అయినా అందులో మనం యూస్ చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్క దానికి ఒక అప్లికేషన్ కాకుండా టెక్ ఫ్రీడమ్ అనేది బల్క్ అప్లికేషన్స్ ఉన్నటువంటి బల్క్ ఆప్షన్స్ ఉన్నటువంటి ఒక అప్లికేషన్ అని మనం చెప్పుకోవచ్చు. దీని గురించి ఎలా ఏమేమి ఉన్నాయని తెలుసుకున్నాం. కాకపోతే కొత్తగా ఏమి యాడ్ అనేది మనం తెలుసుకుందాం. Okay, tech freedom app open చేస్తున్నాను.
Tech dash freedom. Home.
ఇందులో మనం ఏమేమి ఉన్నాయని చూసాం, కొత్తగా ఏమైనాయని ఒకసారి చూద్దాం. రైట్ స్వైప్ చేస్తూ వెళ్తున్నాను.
More options. App backup.
App backup చూసింది, Assistant చూసింది, cash reader, colour detector, current affairs.
Assistant. Cash reader. Color detector. Current affairs.
ఇది కొత్తగా యాడ్ అయిన యాప్. కరెంట్ అఫైర్స్లో ఏంటంటే మనకు రోజు ఏమేమి కరెంట్ అఫైర్స్ సంబంధించిన క్వశ్చన్స్ వస్తుంటాయి. కరెంట్ అఫైర్స్ అంటే మీకు తెలిసిందే, ఆ రోజు, అంతకు ముందు రోజు, ఆ నెలలో లేదా రీసెంట్గా జరిగిన వాటిని గురించి వస్తుంటాయి. దీంట్లో డేట్ వైజ్ వస్తుంటాయి, ఏ రోజుకు ఆ రోజు.
Document converter.
Document converter మనకు తెలిసిందే,
Document creator. Document reader.
document reader, e-dash papers, image generators, image reader, instant reader, link saver, my player,
E-papers. Image generator. Image reader. Instant reader. Link saver. My player. Object detector.
object detector. ఇది ఒక ఆప్షన్. మనము కెమెరాని యూస్ చేసి మన బ్యాక్ కెమెరాని మన చుట్టుపక్కల ఉన్న వాటిని కనుక్కోవచ్చు. చాలా బాగా ఐడెంటిఫై చేస్తుంది. నేను ఇవి కొత్తగా వచ్చిన ఆప్షన్స్ అన్నీ ఈరోజు అబ్జర్వ్ చేశాను. Very fantastic working.
Password saver.
Password saver, scene description already ఉన్నది.
Scene description. Text to audio.
Text to audio ఇది ఒక ఆప్షన్. ఈ టెక్స్ట్ ఆడియోని మనం ఎంత టెక్స్ట్నైనా మనం ఆడియోగా కన్వర్ట్ చేయొచ్చు. దీనికి రకరకాల వాయిసెస్ని మనం ఉపయోగించవచ్చు. అలా ఎలా ఉపయోగించాలనేది మనం నెక్స్ట్ దీని గురించి చేసిన ట్యూటోరియల్లో మనం చూద్దాం.
Text translator.
Text translator,
TFAI.
TFAI తెలిసిందే.
Video description.
Video description, ఇది కూడా చాలా చాలా మంచి ఆప్షన్. వీడియో డిస్క్రిప్షన్ అనేది మనం ఒక వీడియోని ఇందులో ఇంపోర్ట్ చేసి మనం ఆ వీడియో యొక్క డిస్క్రిప్షన్ తెలుసుకోవచ్చు. చాలా బాగా చూశాను, చాలా బాగా వర్క్ అవుతుంది.
Voice recorder.
Voice recorder,
Voiceify TTS.
Voicify TTS,
Selected. Home. Voiceify TTS. Voice recorder. Video description. TFAI. Video description. Voice recorder.
ఇవి మనకు ఇందులో వచ్చిన options.
Voiceify TTS.
ఇంకొకటి మిస్ అయింది, ఎక్కడ నావిగేషన్లో మిస్ అయింది, ఎక్కడుందో చూద్దాం.
Cash reader.
Cash reader, colour detector, current affairs.
Color detector. Current affairs. Document converter. E-paper. Image generator. Image reader. Instant reader. Link saver. My player. Navigation.
ఇది నావిగేషన్ ఒక ఆప్షన్ వచ్చింది, చాలా వండర్ఫుల్ ఆప్షన్. నావిగేషన్ మనకు రెండు రకాలుగా యూజ్ అవుతుంది. మ్యాప్స్ నావిగేషన్, అరౌండ్ మీ, తర్వాత కరెంట్ లొకేషన్ తెలుసుకోవడానికి ఇది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఆప్షన్స్ మనకు navigation, video, audio, audio to text audio, video description, తర్వాత కరెంట్ అఫైర్స్, అలాగే మనకు ఇంకొక ఆప్షన్ ఆబ్జెక్ట్ డిటెక్టర్. ఈ ఆప్షన్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వర్క్ అవుతున్నాయి మనకు, చాలా బాగున్నాయి. ఈ ఆరు ఆప్షన్స్ మనకు ట్రావెల్ మన ఏంటి నావిగేషన్లో రెండు ఆప్షన్స్, ఇవి ఒక నాలుగు మొత్తం. నావిగేషన్లో మనకు ట్రావెల్ బోర్డ్ ఒకటి ఉంటుంది, అరౌండ్ మీ అనేది ఒకటి ఉంటుంది. చాలా చాలా బాగా అవుతుంది. నావిగేషన్ ఇంకా నేను ట్రై చేయలేదు, మిగతా అన్నీ ట్రై చేశాను, చాలా బాగా వర్క్ అవుతున్నాయి. మరి ఇలాంటి టెక్ ఫ్రీడమ్ అప్లికేషన్ని మనం అందరం యూస్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాము. ఈ ఏంటంటే ఇది ప్రైస్ చేశారు ఇప్పుడు, అంటే పర్చేజ్ చేశారు, ప్లే స్టోర్ నుంచి పర్చేజ్ చేశారు. పర్చేజ్ చేయడంలో యాక్చువల్గా దీని రేటు 299. ఇప్పుడు May 31 వరకు కనుక మీరు కొంటే 147కి పర్ యానమ్, పర్ ఇయర్కి మీకు 147 వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కొనుగలిగిన వాళ్ళు కొనుక్కోండి, చాలా బాగుంటుంది. ఈ యొక్క డెవలపర్ని హెల్ప్ మనము కొంత ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం వాళ్ళకి, అలాగే వాళ్ళ నుంచి మనం హెల్ప్ చేసిన దానికంటే ఎక్కువ ఫలితాన్ని మనం పొందుతాం అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే మీరు పర్చేజ్ చేయండి. ఈ దీంతోపాటు ఈ నావిగేషన్ సంబంధించిన దాంతోపాటు ఈ ఆప్షన్స్ ఇచ్చారు కదా డెవలపర్ ఈ అప్డేట్లో, వీటితో పాటు మరికొన్ని బగ్స్ కూడా క్లియర్ చేశారు అన్నమాట వాళ్ళు. కొన్ని ఫోన్స్లో సరిగా వర్క్ అవ్వకపోతే వాటి చేశారు. తర్వాత క్రాషింగ్, యాప్ క్రాషింగ్ అవుతుంది, అలాంటి వాటిని క్లియర్ చేశారు.
తర్వాత లోకల్ న్యూస్, 2 లోకల్ న్యూస్ ఛానల్ని అంటే పేపర్స్ని యాడ్ చేశారు. మరాఠీ ఒకటి, హిందీ ఒకటి. న్యూస్ అనేది మీకు ఐడియా ఉంటుంది, మనము దాని గురించి వివరంగా తెలుసుకుని ఆయా వీడియోల్లో తెలుసుకునేటప్పుడు ఖచ్చితంగా వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది tech freedom update. మరి tech freedom మీకు అప్డేట్స్ మీరు ట్రై చేయండి. మీరు వీలైన త్వరగా మీకు video description, audio to video వీడియోల్ని నేను చేసి చూపిస్తాను. మరి ఈ వీడియో నచ్చింది, ఈ అప్డేట్స్ ఉపయోగపడతాను అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.